హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది చూస్తాను. అండ్ నిన్న మార్నింగ్ రీడింగ్ ఎందుకు రాలేదు అంటే కొంచెం ఒంట్లో బాగలేదండి, బాగా ఫీవర్ వచ్చిందనమాట. సో అందుకని మార్నింగ్ వీడియో అప్లోడ్ చేయలేకపోయా. వెదర్ చేంజ్ అవుతా వస్తుంది కదా, సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఫీవర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు హెల్త్ పరంగా మీరు కేర్ తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మనం రీడింగ్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది చూస్తాం, ఓకేనా? అండ్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారో చూస్తాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి జీవితంలో ఈరోజు ఏం జరగబోతుంది? ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీకోసం? ఈరోజు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి ఈరోజు మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారనమాట. అండ్ కొంతమంది మేనిఫెస్ట్ చేయడం లేదు అంటే ఈరోజు మీకు మంచి రోజు, ఈరోజు మీరు మేనిఫెస్ట్ చేయడం మంచిది అని యూనివర్స్ మీకు సూచిస్తున్న మెసేజ్ అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ మెసేజ్, ఈరోజు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. ఈ ఈ పర్సన్తో మీకు చాలా సంవత్సరాల నుంచి ఉన్న బంధం అనమాట. తర్వాత ఏదైనా సపరేషన్ లాంటిది ఏదైనా ఏదైనా ఏర్పడవచ్చు. సో ఈరోజు ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. ఓకే, మీరు ఈరోజు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారు. తన గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారండి. తను ఎప్పుడు వస్తారు, తనతో ఎప్పుడు కలిసి హ్యాపీగా జీవిస్తాము. అండ్ మ్యారేజ్ అయిన పర్సన్స్ అయితే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి మిమ్మల్ని ఎప్పుడు అర్థం చేసుకొని వస్తారు అనే విధంగా మీరు తన గురించి ఎదురు చూస్తూ ఉండడం జరుగుతుందన్నమాట. ఓకే, ఈరోజు చాలామంది హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉంటారు. ఎలాగంటే చాలా బర్డెన్గా ఫీల్ అవుతారనమాట. ఓకే, వర్క్ లెవెల్ ఎక్కువగా అయిపోతుంది అండ్ చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈరోజు. ఈరోజు నేను ఆల్రెడీ ఫస్టే చెప్పాను, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. మీ ఇద్దరికి చాలా సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్ అండి ఇది. కొంతమందికి మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ are కొంతమందికి రిలేషన్ పరంగా చూసుకుంటే చాలా సంవత్సరాల నుంచి ఇద్దరి మధ్యలో ఉన్న బంధం అనమాట. ఈ పర్సన్కి ఈరోజు మీరు గుర్తుకొచ్చి తన దగ్గర నుంచి మీ కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీతో రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఈ పర్సన్కి ఈరోజు చాలా గుర్తుకొస్తారనమాట. ఓకే, మీ వాయిస్ వినాలి, మీతో మాట్లాడాలి అని తనకి ఈరోజు అనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. కాబట్టి తనే మీకు కాంటాక్ట్ అయ్యేది చూపిస్తుందండి. ఓకే, ఈరోజు మీ ముందు చాలా ఆప్షన్స్ రావడం అయితే జరుగుతుందండి. కెరియర్ పరంగా కూడా కొంతమందికి వేరే వేరే జాబ్కి సంబంధించిన ఇంటర్వ్యూస్కి కాల్ రావడం కానీ, అండ్ కొంతమందికి మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ, అండ్ మ్యారేజ్ అయిన వారైతే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది అనమాట. దాని వలన కొంచెం మీరు బర్డెన్గా ఫీల్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, మీ ముందు ఈరోజు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయండి. ఓకే, ఒక స్టార్ లాగా ఉంటారు, మీకు తప్పకుండా రీయూనియన్ అవుతుంది. అండ్ ఈరోజు మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుందండి. సో కాబట్టి నేను ఫస్ట్ కాడే చెప్పాను, మీరు ఈరోజు మేనిఫెస్ట్ చేసుకోండి అని. ఓకే, అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళారే అనుకోండి, మీరే ఒక లీడర్గా ఉండడం కానీ అలాగనమాట. ఓకే, ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీకు జడ్జిమెంట్ వస్తుంది అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్ మీ మీద ఉందండి. యూనివర్స్ మీకు ఈరోజు తన బ్లెస్సింగ్స్ అనేది ఇస్తున్నారు. మీకు జడ్జిమెంట్ దొరుకుతుంది, రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారనమాట. రీయూనియన్ అండి. సో తప్పకుండా రీయూనియన్ అయితే చూపిస్తుంది, రీయూనియన్ అవ్వబోతుంది. మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి కొంతమందికి మనీ ఫ్లో కూడా. అండ్ ఇక్కడ జస్టిస్ వస్తుంది. ఇక్కడ ఆ మనీ విషయంలో కూడా ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఉండడం కానీ, are or wife and husband కూడా కోర్ట్ కేసెస్ డివోర్స్ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు మీకు అనుగుణంగా తీర్పు అయితే వస్తుందన్నమాట. ఓకే, ఎవరైనా మనీ విషయంలో కూడా ఏదైనా మోసపోవడం లాంటిది, అనుకోకుండా కోర్ట్ కేసెస్లో ఇరుక్కోవడం లాంటిది కూడా జరిగి ఉంటే తప్పకుండా ఇక్కడ జస్టిస్ అనేది ఈరోజు మీ వైపుకి వస్తుందన్నమాట. ఓకేనా? అండ్ లాస్ట్ కార్డ్ ఒకటి తీసుకుందాం, the tower. ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. సో తప్పకుండా మీ పార్ట్నర్ ఈరోజు మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారండి. ఓకే, కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేస్తారు. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అంటే తను ఈరోజు తనే మీకు కాంటాక్ట్ అవ్వడము అండ్ మీతో చాలా ప్రేమగా మాట్లాడడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం యూనివర్స్ మెసేజ్ ఏంటో చూస్తాం. యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి. Universe messages, డెత్. ఈరోజు చాలా మేజర్ రకమైన కార్డ్స్ వస్తున్నాయండి. ప్రతి ఒక్క కార్డ్ మేజర్ రకమైన కార్డ్స్ అనమాట. సో ఇక్కడ డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది అంటే హెల్త్ బాగోలేదు అనుకునే వారికి హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది అనమాట. అండ్ ఈరోజు మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ ఎండ్ అయిపోయిన రిలేషన్ ఈరోజు రీబర్త్ అవుతుంది అనమాట. ఓకే, అంటే మళ్ళీ చిగురించడం అనమాట మీ రిలేషన్. ఇంకా ఈ పర్సన్ మీకు కలవరు, ఇంకా మీ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయింది, మీరు ఇంకా తన మీదనే హోప్ కూడా వదిలేసుకొని ఉంటారు చాలామంది. సో కాబట్టి ఈరోజు ఆ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవడం జరుగుతుందన్నమాట. ఓకే, ఒక కొత్త ఆశ అనేది మీలో చిగురించబోతుంది ఈరోజు. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి చూస్తాం. మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ అండ్ me morning energies ఎలా ఉన్నాయి? మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీ. ఈరోజు ఈ పర్సన్ కలుసుకోవాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతుంది. తను ఇంకా కలవలేని సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా దూరంలో ఉన్నారు అంటే తన దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ కూడా రావచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు. మీ మీద ఇంటిమసీ అనేది ఉందండి చాలా, అంటే మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అనమాట. మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఓకే, అంటే మీలాంటి వ్యక్తి తన లైఫ్లో ఎందుకు లేరు అండ్ మిమ్మల్ని అనవసరంగా మిస్ అయ్యాని అనే విధంగా తన మనసులో ఆలోచన అనమాట. ఓకే, మీలాంటి లైఫ్ పార్ట్నర్ తనకి దొరకలేదు అనే విధంగా కూడా తనకు ఆ ఆలోచన వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? డోర్ టు రొమాన్స్, సూపర్ అండి. మీ లైఫ్లో ఈరోజు రొమాన్స్ వస్తుంది. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్. ఈరోజు మీ మనసులో ఏదో ఉంటుంది కానీ మీరు ఈ పర్సన్తో చెప్పలేరు అనమాట. మీ మనసులోనే హోల్డ్ చేసుకుని ఉంటారు. Rest and rejuvenation, all tied up. ఈ పర్సన్ పరంగా మీరు చాలా అలసిపోయి ఉంటారండి. Okay, bottom of the deck వచ్చేసి హ్యాపీ ఫ్యామిలీ. ఓకే, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే ఆర్ సింగిల్ కూడా చూస్తున్నారంటే మీ పార్ట్నర్తో ఈరోజు మీరు కలిసి హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి చెప్పండి universe. Angels messages, meditations brings answer. నేను స్టార్టింగ్లో చెప్పాను మీరు మెడిటేషన్ చేసుకోండి అని. అంటే మెజిషియన్, మనకు స్టార్టింగ్లో మెజిషియన్ కార్డ్ వచ్చింది కదా, అంటే ఈరోజు మీరు మేనిఫెస్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేసి. సో ఇక్కడ కూడా కొంచెం మెడిటేషన్ చేసుకోండి, దాంట్లో మీకు ఆన్సర్ అనేది దొరకబోతుంది అని సూచన మీకు అని మెసేజ్ అనమాట మీకు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాబాయ్.